హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఈ వీడియో అయితే నేనైతే ఈవినింగ్ రొటీన్ అయితే నాకు ఎలా ఉంటుంది, నేను ఏమేం పనులు చేస్తాను అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోనైతే స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ అయితే నాకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మర్చిపోకుండా అయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. అలానే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఈవినింగ్ టైంలోనే పని చేసేసుకుంటున్నాను, ఎందుకంటే మార్నింగ్ అసలు నిద్ర లెగవాలి అనిపించట్లేదు. ఎందుకంటే ఇంకా ఎండలు బాగా ఎక్కువైపోయినాయి కదా, ఎంతసేపైనా పడుకుని చల్లగా నిద్రపోదాం అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది? నాకైతే నిద్ర ముత్తులోకి వెళ్ళాను అంటే పైకి లెగవాలనిపించట్లేదు. రోజు డైలీ ఇదే ప్రాబ్లం అండి. మా పిల్లలు దాని నిండా అన్నం మెతుకులు ఏదో ఒకటి ఏదో ఒకటి తినడానికి వాళ్ళకి ఇస్తాను కదా, అవన్నీ బెడ్ నిండా పడేసి చాలా అంటే చాలా గలీజ్ గలీజ్గా చేసేస్తారు. ఇక్కడ వచ్చేసరికి అయితే నేనైతే దుప్పట్లు ఇవన్నీ సర్దేసి ఒకటి బెడ్షీట్ వేద్దామని బెడ్షీట్ తీసుకురావడానికి అయితే వెళ్ళాను. ఇలా తిరిగి వస్తుంటే కంట్లో అయితే ఏదో పడిపోయింది, పురుగు పడింది అనుకుంటా. అసలు ఒక కన్ను అయితే కాసేపు తెరవలేకపోయాను. కాసేపు తర్వాత ఆ పురుగు తీసేస్తే కళ్ళంపట వాటరే వచ్చేసేస్తున్నాయి. అంతే కదా, మన కళ్ళల్లో ఏదైనా పడిందంటే ఆటోమేటిక్గా నీళ్ళు వచ్చేస్తూనే ఉంటాయి. ఆడవాళ్ళకి అంతేనా, మగవాళ్ళకి కూడా అంతేనా? కళ్ళల్లో ఏదైనా పడితే నలక కానీ ఏదైనా చిన్న వస్తువు పడినా కానీ కళ్ళంపట నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఇక్కడైతే వచ్చేసరికి అయితే ఇప్పుడైతే మా మంచం కొంచెం ఎత్తి ఎదిగినట్టు అనిపిస్తుంది కదా, రాళ్ళు అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. పిల్లలు పద్దాక కింద దిగుతున్నారు, పైకి ఎక్కుతున్నారు. పైనే ఉండమంటే అసలు ఉండనే ఉండలేదు. ఆ రాళ్ళు ఎత్తున్నాయి కదా, ఇప్పుడైతే కిందకి అసలు దిగనే దిగలేకపోతున్నారని పైన అయితే పెట్టేశాను. ముందుగా అయితే అంట్లు బయట వేసుకున్నాను కదా, చెప్పాను కదా సాయంత్రం పనే చేసుకుంటున్నాను, కానీ పొద్దున పూట అయితే పని చేయట్లేదు. నిద్ర కూడా అలానే త్వరగా లెగవలేకపోతున్నాను. పొద్దున్నే అయితే లైవ్ స్టార్ట్ చేయాలి, లవ్ లైవ్ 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 అనుకుంటానే ఉంటా. ఎందుకంటే మార్నింగ్ పొద్దున్నే లైవ్లోకి ఎక్కువ మంది వస్తారేమో, లైక్స్ వస్తాయేమో, సబ్స్క్రైబర్స్ వస్తారనే ఒక ఆశతో మార్నింగ్ అయితే లైవ్ చేయాలి అనుకుంటాను. కానీ ఫోర్ థర్టీకి అలారం పెట్టుకుంటాను. కానీ నేను లేసేది మాత్రం ఫైవ్ ఫోర్ థర్టీకి అలారం అలారం పెట్టుకుంటున్నాను, కట్టేస్తున్నాను. ఆ తర్వాత అయితే సెవెన్ థర్టీకి అప్పుడు ఒకసారి లెగుస్తున్నాను, మళ్ళీ చూసుకుని మళ్ళీ పడుకుంటున్నాను. నాకులాగా ఇంత లేజీగా ఎవరైనా ఉంటారా? కామెంట్ చేసి చెప్పేసేయండి. ఇక్కడైతే ఇల్లు మొత్తం అయితే ఊడ్చేసిన తర్వాత అయితే చెత్త అంతా కసువు అంతా ఎత్తేసి డస్ట్బిన్లో అయితే పెట్టేసాను. ఎందుకంటే మార్నింగ్ పూట అయితే ఇంకా ఊడవను, ఇప్పుడు ఊడ్చేసేసానంటే మార్నింగ్ ఊడవను, అదంతా ఒకేసారి కసువు ఎత్తుకెళ్ళి డస్ట్బిన్లో అయితే పడేసి రావచ్చని. ఇక్కడ చూస్తే నా జుట్టు కానీ దువ్వితే చాలండి, ఎన్ని వెంట్రుకలు అయితే అన్ని వెంట్రుకలు ఊడిపోతున్నాయి. అక్కడ నేను చెప్పేది ఏంటంటే స్ప్రైట్ బాటిల్ నిండా ఎంటికలు పెట్టేసాను. ఈ చిట్టి ఎంటికలకి ఒక చిన్న సెట్ వచ్చిద్దన్న ఆశతో అని చెప్తున్నాను. వచ్చిద్దేమో ఈసారి ఆంధ్ర వెళ్తే మాత్రం ఈ చిట్టి ఎంటికలది డబ్బా ఎత్తుకెళ్ళాల్సిందే ఆంధ్రాకి.
ఇక్కడికి వచ్చేసరికి అయితే ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంకా పాత్ర అయితే కడిగేసేస్తున్నాను. ఇంకా పాత్ర కడిగి కూడా ఎందుకంటే మా ఆయన నా దగ్గర లేకపోయేసరికి మాకు ఎక్కువ కూడా ఉండట్లేదు, ఒక్క అన్నందే ఉంటుంది. ఇంకా అన్నం ఒక్కతే ఏం కడుగుతానులే అని రెండు రోజులకు ఒకసారి అంట్లు కడుగుతున్నాను. నాకులాగా మాత్రం ఎవరు చేయకండి. దరిద్ర దేవత మన వెనకమాల ఉండదు అంటే ఎందుకు ఉండదు, ఇలా చేస్తుంటే దరిద్ర దేవత మన వెనకమాలే ఉంటుంది. పని చేసుకోవాలి స్పీడ్ స్పీడ్గా అనుకుంటాను, కానీ పని అస్సలు తెవలనే తెవలదు. ఎంత త్వరగా చేయాలనుకున్నా కానీ త్వర త్వరగా పని అవ్వదు. నాకు మరి ఉండే పని కొంచెం పనే, కానీ పని మాత్రం త్వర త్వరగా అవ్వదు. నేను ఇప్పుడు నేను వీడియో ఇలా మీకు వాయిస్ ఓవరిస్తూ ఉంటే నాకు ఇంటి దగ్గర ఎలా పని చేస్తానో అలా అనిపిస్తుంది నాకు. ఇలా అలానే కూర్చుని ఆరు బయట పని చేసుకుంటాం కదా, ఇప్పుడు కూడా అలానే చేసేస్తున్నాను. ఎవరో ఏదో అనుకుంటారు, సిగ్గుపడతారు అని అయితే నేను పని ఆపను. బయట అంట్లు కడుక్కుంటే ఎవరండి సిగ్గు చేసేది? కొంచెం మంది అయితే ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, వాళ్ళు అయ్యో ఏదైనా చూస్తారేమో అన్నట్టుగా ఫీల్ అవుతారు. మనకు అలాంటి ఫీలింగ్స్ ఏమి ఉండదు, ఎందుకంటే మనం రౌడీ బేబీ కదా. అంట్లన్నీ కడిగేసిన తర్వాత అయితే అక్కడైతే శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మనకి ఏంటంటే డ్యూటీ బట్టలు తీసేయడం. బా బట్టలు కూడా ఎప్పుడంటే ఈ వీడియో తీసే ముందు రోజు ఉతికేసాను. ఉతికేసి అట్లా బయట పెట్టేశాను. అయితే చక్కగా అండి వేడి వేడిగా ఎండిపోయినాయి. వేడి మీద ఉన్నప్పుడే బట్టలు తీసేసుకోవాలి కదా, అప్పుడైతే చక్క పొడి పొడిలా ఆడుతూ ఉంటే నైట్ మనం స్నానం చేసి వేసినప్పుడు కూడా మనకు కూడా హ్యాపీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది. అందుకని అయితే నేను ఆ టైంలోనే బట్టలు తీసేసి చక్కగా మడత పెట్టేసుకుంటున్నాను. నిజంగా చెప్పాలి అంటే ఈ మడత వేయడం మాత్రం వీడియో వీడియో కోసమే మడత వేసాను, కానీ నేను వారానికి ఒక్కసారే బట్టలు మడతేస్తాను. మొత్తం కూడా మంచంలో అలానే పెట్టేస్తాను. మంచంలో అలానే పెట్టేసి కొన్ని రోజులు ఆగిన తర్వాత, అంటే ఒక వారం రోజులు ఆగిన తర్వాత బట్టలు మడతేస్తాం మొదలెడతాను. నాకులాగా మాత్రం ఇంత లేజీగా అందరూ ఉంటారో లేదో తెలియదు, కానీ నేను మాత్రం ఇంత లేజీగానే ఉంటాను. ఇక్కడ వచ్చేసరికి మళ్ళీ మా కొడుకు అయితే ఇక స్నానం చేపించేస్తున్నాను. స్నానం చేసి చేపించే టయానికైతే సిక్స్ థర్టీ అలా అయింది. అప్పుడు కూడా చీకటి అయితే పడలేదు, ఎండగానే ఉంది. అసలు నాకు తెలియక అడుగుతున్నాను, పిల్లలందరూ ఒకేలాగా ఉంటారే, మా పిల్లలు మాత్రమే ఇలా ఉంటారో నాకు అసలు అర్థమే కాదు. అదే నేను స్నానం చేపిస్తున్నానంటే ఎక్కడ లేని కేకలు వస్తాయి, అరుస్తాడు, గోల చేస్తాడు, ఎంత బీభత్సమైన అల్లరి చేస్తాడో తెలుసా. అదే వాడైతే ప్రాణానికి ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు తల మీద నుంచి ఒంటి మీదకి దిమ్మరించుకుంటూనే ఉంటాడు. నేను స్నానం చేపిస్తానంటే అయ్యో కేకలు అరుపులు, ఎవరైనా నేను అనుకుంటాను అమ్మో పక్కలమ్మటోళ్ళు చూసి చంపేసేస్తున్నాము, కొట్టేసేస్తున్నాము, ఇలా అనుకుంటారేమో, ఇలా ఆలోచిస్తారేమో అని నాకు భయం వేసిద్ది. వాడు మాత్రం కేకలేయడం మాత్రం అస్సలు మాన్నే మానడు. మా మహాతల్లి, మా దేవత, మా చిట్టి తల్లి ఏం చేస్తుందో తెలుసా? మా చిట్టి తల్లికి నేను ఎప్పుడు స్నానం చేపిస్తాను అంటాను, అప్పుడే మాకు మా చిట్టి తల్లికి బాత్రూమ్ అనేది వెళ్ళిపోయి సైలెంట్గా బాత్రూంలో వెళ్ళి కూర్చుంది. లాక్కొచ్చాను దాన్ని, లాక్కొచ్చి మళ్ళీ తనకు కూడా స్నానం చేపించేసి ఇక్కడైతే రెడీ చేయడానికి అయితే సిద్ధం చేసేస్తున్నాను. స్నానం చేయించిన తర్వాత పార్క్ తీసుకెళ్దాంలే అనుకున్నాను, కానీ ఏమోలే వాళ్ళకైతే ఇంకా స్నానం చేపించేస్తే కదా, అంతలోకే అన్నం కూడా పెట్టేసాను స్నానం చేపించక ముందే. అదైతే వీడియో తీయలేదు నేను, ఇంకా ఎటు నిద్రపోతారులే అనుకుని.
ఇంకా బట్టలు అయితే వేసేస్తున్నాను. అసలు ఆ బట్టలు వేసుకుంటానికి కూడా ఇద్దరు కొట్లాటే, అసలు రోజు వాళ్ళకి కొట్లాటే. వాడు చూడండి ఎగురుతున్నాడు, చిందులేస్తున్నాడు, పడుతున్నాడు, లెగుతున్నాడు. నేను చక్కగా ఎంత శుభ్రంగా వేసుకున్నానో పక్కా మొత్తం కూడా గందరగోళం గజిబిజి చేసేసేసారు. చూసేసారా? అసలు అందరి పిల్లలు ఇలానే ఉంటారా, మా పిల్లలు మాత్రమే ఇలా ఉంటారా, నాకు అసలు అర్థమే కాదు. ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు పోటీలు, ఆ పౌడర్ ముందు ఎవరు కొట్టించుకోవాలి, ముందు ఎవరు కొట్టించుకోవాలని కేకలు. ఇక్కడ కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా వీళ్ళిద్దరిది సౌతుల పోరు కంటే దారుణంగా ఉంటుంది. మా అన్నయ్య నేను ఏం కొట్టుకున్నాం, వీళ్ళు కొట్టుకోవటం చూస్తుంటే భయం వేస్తుంది, ఇంకా ఉన్న కొందికి ఎంత దారుణంగా తయారవుతారని. ఒకరికేమో ఫేర్ అండ్ లవ్లీ కావాలి, ఒకరికేమో లిప్ బాములు కావాలి. ఇంకా ఇలానే వీళ్ళ జగడా జరిగిపోతూ ఉండిద్ది ముందుకి. అసలు నేను ఇక్కడ ఏం యూస్ చేస్తున్నానో చూసారా, దూది యూస్ చేస్తున్నాను ఫేస్కి. ఎందుకంటే అది పౌడర్ డబ్బా దాంట్లో ఉంటుంది కదా స్పాంజీ లాంటిది, అదైతే నా దగ్గర మిస్ అయిపోయింది, ఎక్కడ పడేసారో కూడా తెలీదు. అందుకని అయితే ఆ దూది అయితే యూస్ చేస్తూ చక్కగా రెడీ చేసేసాను. మా ఖుషీకి అయితే కాటికి పెట్టేశాను. కళ్ళు చూడండి ఎలా అంటుందో. ఎప్పుడైనా కానీ పిల్లలకి కాటికి పెట్టాలండి, కాటిక పెడితేనే కళ్ళు అందంగా ఉంటాయి. అలానే తెల్లగా ఏందో మాసిపోయినట్టు చూడకుండా చక్కగా అందంగా కనపడుతుంది. ఆడపిల్ల కళ్ళకే కాటికే అందం అంటారు తెలుసా. మన పెద్దలు ఎందుకు పెట్టుకుంటారు కాటిక? ఇప్పుడు కూడా ముసలోళ్ళు కూడా కాటిక పెట్టుకుంటారు తెలుసా. మా నాయనమ్మ మా చిన్నప్పటి నుంచి కూడా ఎప్పుడు కూడా కాటిక లేకుండా స్కూల్కి వెళ్ళామా తాట తీసేసిద్ది, ఖచ్చితంగా కాటిక పెట్టుకోవాల్సిందే. మీలాగానే ఇలానే మీ ఇళ్ళ దగ్గర కూడా మీ అమ్మమ్మలు మీ నాన్నమ్మలు ఇలానే చెబుతారా? ఖచ్చితంగా అంటే మా నాయనమ్మకి ఎప్పుడు కాటిక పెట్టేది, మాకు అలానే అలవాటు చేసేది. మేము కూడా కాటిక కళ్ళ నిండా రుద్దుకుని వెళ్ళేవాళ్ళం దెయ్యాల్లాగా. మా అమ్మ వాళ్ళు పనులకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు కదా, పై పనులకి చాలా దూరం మద్రాసు అటు సైడ్ వెళ్తూ ఉండేవాళ్ళు. మా నాయనమ్మ దగ్గరే ఉండేవాళ్ళం మేము. కాబట్టి స్ట్రిక్ట్గా ఉండాలి నాయనమ్మ దగ్గర. ఏమన్నా తేడా ఉందంటే నరికేసేసిద్ది. కొట్టడం మొదలేసిందంటే గమ్మో కొట్టదు ఎక్కువ శాతం, కొట్టడం మొదలేసిందంటే చాలా అంటే చాలా భయం మా నాయనమ్మతో. ఇప్పటికైనా మా నాయనమ్మ అంటే మాకు భయమే. పిల్లల్ని అయితే రెడీ చేసేసిన తర్వాత అయితే వాళ్ళని అయితే పార్క్ అయితే నేను తీసుకురాలేదు, ఇంటి దగ్గరే వదిలేసేసాను. ఇంటి దగ్గర టీవీ పెట్టేసరికి ఇద్దరు నిద్రపోయారు. సర్లే అని మా ఫ్రెండ్ కాల్ చేసిందని అయితే కిందకు వచ్చేసాను. ఆ ఫ్రెండ్ ఈ ఫ్రెండే. అక్కడైతే చక్కగా పిల్లలు కూర్చుని ఏదో ఆట ఆడుతున్నారు. అది నేను చిన్నప్పుడు ఆడాను కానీ ఆ ఆట ఏదో తెలీదు. బాయ్.